సీఎం రేవంత్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు బీజేపీ సీనియర్ నేత DK Aruna. మహబూబ్ నగర్ జిల్లాకు ఏం చేశారో చెప్పలేక తనపై రేవంత్ రెడ్డి అడ్డగోలుగా ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. ఓట్ల కోసం ఓట్లు రాజకీయాలు చేస్తున్నారని అన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో చేతకాని హామీలిచ్చి ఇప్పుడు ఓట్లు వేస్తూ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఓట్లు పొందాలని చూస్తున్నారంటూ ఎద్దేవా చేశారు. ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఓడిపోతే పరువు పదవి పోతుందని కొత్త కొత్త డ్రామాలకు తెరలేపుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు DK Aruna.
రేవంత్ రెడ్డి గారు గతంలో రెండు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నారు. రేవంత్ రెడ్డి నువ్వేం చేసినావో నువ్వు చెప్పు, నువ్వేం చేసినావో చెప్తలేవు. అరుణమ్మ ఏం చేయలేదని చెప్తున్నావు అంటే పెద్ద జూటా మాట ఈరోజు రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. అసలు జిల్లాలో మీరు ఉన్నారా? జిల్లా విషయాలు మీకు తెలుసా? ఇప్పుడు ఈ పార్లమెంట్ ఎన్నికలప్పుడే సేవలాల్ గుర్తొచ్చిండా? మళ్ళీ పోయి మళ్ళీ అబద్ధం ఆడ కూడా రెండు లక్షల రుణమాఫీ చేస్తా, సేవలాల మీద ఒట్టేస్తా అని చెప్తున్నావు. అక్కడ యాదగిరిగుట్ట నరసింహస్వామి మీద ఒట్టేసి చెప్తావు, ఎక్కడ పోతే అక్కడ దేవుళ్ళ మీద ఒట్టేసి చెప్తారు. దేవుళ్ళ మీద ఒట్లు మానేయండి అని చెప్పిన నేను. మీకు ప్రేమ ఉన్న మీ కుటుంబ సభ్యుల మీద ఒట్టేసి చెప్పండి, ప్రజలు నమ్ముతారు. మీకు దేవుళ్ళ మీద నమ్మకము లేదు, దేవుళ్ళ మీద విశ్వాసము లేదు. పద్నాలుగు పార్లమెంటు సీట్లు గెలిస్తే మక్తల్ ఎమ్మెల్యే శ్రీహరిని మంత్రిని చేస్తాడంట. మరి ముందే ఎందుకు చేయలేదు నువ్వు మంత్రి? మొట్టమొదటి యొక్క మీ యొక్క క్యాబినెట్ ఎక్స్పాన్షన్లోనే ఎందుకు శ్రీహరిని మంత్రిని చేయలేదు నువ్వు? అంటే ఇప్పుడు ముదిరాజుల ఓట్ల కోసం జూటా మాటలు చెప్తున్నావు. ముదిరాజులకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది తొమ్మిది సీట్లు ఇచ్చింది, మీరు ఇచ్చింది ఏకైక సీటు. మీరు ముదిరాజుల మీద ప్రేమ కురిపిస్తారు దొంగ నాటకాలు. మరి ముందే ఎందుకు మంత్రి పదవి ఇవ్వలేదు? పద్నాలుగు సీట్లు నువ్వు గెలుస్తావు అయ్యనింకే అంటే పద్నాలుగు సీట్లు గెలిచేది లేదు, శ్రీహరికి మంత్రి పదవి ఇచ్చేది లేదు. మీరు ఏ విధంగా అయితే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడని, ప్రధానమంత్రి అయితేనే ఆరు గ్యారంటీలు అమలు అవుతాయని చెప్తున్నారో, ఇది కూడా అంతే అబద్ధం, ఇది కూడా అదే మోసం. అరుణమ్మ గురించి, అరుణమ్మ మీద ఏడ్పులు ఏడవకండి. అరుణమ్మ ఇవన్నీ అడిగితే మీ కడుపులో మండుతుంది.